హాయ్ అండి. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఒకటి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా ఒక పది పదహైదు నిమిషాల్లో కూడా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ లేనప్పుడు ఇలా సేమియా ఇంకా ఎగ్ కలిపి బ్రేక్ఫాస్ట్ చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా తొందరగా కూడా అయిపోతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు లీటర్ల వరకు నీళ్లు వేసుకొని నీళ్ళనైతే బాగా మరగనివ్వాలి. నీళ్ళైతే మరుగుతూ ఉంటాయి. ఈలోపు ఇంకొక గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక నాలుగు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. కోడిగుడ్లు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు మిరియాల పొడి కోడిగుడ్డులో మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకుంటూ ఎగ్గునైతే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిసేపు ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే ఎగ్ మొత్తం బాగా ఫ్రై అయిపోయి మనకు స్క్రాంబుల్డ్ ఎగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుందండి. ఇలా ఎగ్ మొత్తం నీసు వాసన పోయి ఇంకా అందులో తేమ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఎగ్ ముక్కలన్నింటిని తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈలోపు ఎసరు కూడా బాగా తెరులుతూ ఉంటుందండి. ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పుతో మూడు కప్పుల సేమియా తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి మాకు నలుగురికైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా సేమియా అయితే వేసుకోండి. ఇప్పుడు సేమియాని గరిటెతో కలుపుకుంటూ కొద్దిసేపు అయితే హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల సేమియా అనేది చప్పగా లేకుండా ఉంటుందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే సేమియా అయితే కొద్దిగా మెత్తబడిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక సేమియాని పట్టుకొని మనం మధ్యలోకి విరిచామంటే అది ఈజీగా నలిగిపోయిందంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనమాట. అలాగే మనం తీసుకున్న సేమియా కూడా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసేయాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక గిన్నె పైన ఇలా స్ట్రైనర్ పెట్టుకొని అందులో మనం ఉడికించుకున్న సేమియాని నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇలా మొత్తం వడపోసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొద్దిగా చల్లనీళ్ళు వేసుకోవాలి. ఇలా చల్లనీళ్ళు వేసుకోవటం వల్ల సేమియా అనేది ఆ వేడికి ఇంకా ఉడికిపోకుండా ఉంటుందండి. సో ఇలా చల్లనీళ్ళు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే బాగా చల్లారనివ్వండి.
ఇవి చల్లారేలోపు మనం ముందు ఏ ప్యాన్లో అయితే కోడిగుడ్డును ఫ్రై చేసుకున్నామో అందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వండి. అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్ ఇంకా బీన్స్ వేసేసుకోండి. ఇంకా మీ దగ్గర ఉంటే క్యాబేజీని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నింటినీ గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వెజిటేబుల్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం జస్ట్ ఒక అర స్పూన్ మైన సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. సాల్ట్ని అయితే మనం అన్నింటిలో వేసుకుంటున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ ఒక సెవెంటీ పర్సెంట్ వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియా వేసుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సేమియా మొత్తాన్ని వేసేసుకోవాలండి. సేమియా వేసిన తర్వాత గరిటెతో సేమియా ఇంకా వెజిటేబుల్స్ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మనం సేమియాని ఇందులో వేసిన ఎమ్మటే కొద్దిగా ముద్దలాగానే అనిపిస్తుందండి. అది కొద్దిసేపు కలుపుకునే కొద్దీ అన్ని సేమియా కూడా విడిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం బాగా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా మిరియాల పొడి, ఇంకా కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఫైనల్గా ఉంటే కనుక ఒక స్పూన్ మైన సోయా సాస్ వేసుకోండి. ఈ సోయా సాస్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో సాల్ట్ కానీ జీలకర్ర పొడి కానీ ఇవన్నీ మొత్తం సేమియాలకు అన్నింటికి కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసుకొని ఎగ్ కూడా అందులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నారంటే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా బ్రేక్ఫాస్ట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇంట్లో ఒక్కొక్కసారి ఏమీ లేనప్పుడు ఏం చేయాలో అస్సలు తోచదు కదా, ఇలా చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా మన ఛానల్లో చాలా వరకు మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. Thank you.